అధ్యక్షుడు సోదరుడు వదిలేస్వామి ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో సోదరుడు మున్సిపల్ చైర్పర్సన్ సురేందర్ గారు, అదేవిధంగా మండల కాంగ్రెస్ వేల్పూర్ అధ్యక్షులు సోదరుడు నర్సారెడ్డి, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు సోదరుడు నాగేంద్ర, అదేవిధంగా ఇటు జిల్లా general secretary Ramesh, block Congress అధ్యక్షుడు సోదరుడు ప్రసాద్, అదేవిధంగా గోపాల్ నాయక్, భోజగౌడ్, రాజు, చరణ్, లింబాద్రి, ఇక అందరూ ఇక మా వాళ్ళందరూ ఇక ఏమనుకోకరు, అందరి పేరు రాసింది అందరి పే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రాక్షస పాలనకు చమరగీతం పాడి ప్రజాపాలన వచ్చి సరిగ్గా ఈరోజు మూడు సంవ సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో పది సంవత్సరాల కాలం ఏదైతే ఈ తెలంగాణ నిధులు, నియామకాలు, నీళ్లు పేరుతో ఉద్యమాలు చేసి ఎంతోమంది విద్యార్థులు, యువకులు ప్రాణత్యాగాల ఫలితంగా ఈ ప్రాణత్యాగాలు గుర్తించినటువంటి సోనియా గాంధీ గారు కష్ట నష్టాల కోర్చి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాల క్రితం మనకు ఏర్పాటు చేస్తే తొమ్మిది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ చిన్నాభిన్నం చేసి ఈ రాష్ట్రాన్ని అగమ్యగోచరంగా మార్చినటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలియని విషయం కాదు. ఈ సందర్భంగా ఏడాది కాలంలో ఈ ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా సుమారు ఎయిటీ పర్సెంట్ అమ హామీలను నెరవేర్చినటువంటి పరిస్థితి. అందులో ముఖ్యంగా మహిళలకు ఆ రోజు మేము ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకంలో ఉచితంగా బస్ సౌకర్యం కల్పిస్తాం మహిళలకు అని చెప్పి ప్రభుత్వం ఏర్పడ్డటువంటి రెండు రోజుల్లోనే ఉచితంగా ఈ రాష్ట్రంలో మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించడం ఈరోజు ఎంతో ఆనందంగా బస్సులలో గతంలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో సంవత్సరానికి ఒక్కసారి బస్ ఛార్జీలు పెంపి పెంచి ఇబ్బందులు చేసినటువంటి ఆ పరిస్థితి నుంచి విముక్తులు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా అటు కేంద్రంలో మోడీ, ఇటు రాష్ట్రంలో కేసీఆర్ ఇద్దరు కలిసి నాలుగు వందల పది రూపాయలు ఉన్న సిలిండర్ రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై మూడుకు వచ్చేసరికి పన్నెండు వందల పది రూపాయలకు తీసుకొచ్చినటువంటి దరిద్రమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్ళినటువంటి వారిద్దరికీ విరుగుడుగా ఈరోజు రాష్ట్రంలో ఐదు వందల రూపాయలకే సిలిండర్లు ఇస్తూ ఆడవాళ్ళ ఈ ఆడపడుచుల యొక్క కళ్ళలో ఆనందాన్ని చూసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నడుం కట్టుకొని ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు అందరూ గమనిస్తున్నారు. అంతేకాదు సోదరులారా, అన్నిటికంటే ముఖ్యంగా అనారోగ్యానికి గురైనప్పుడు హాస్పిటల్లోకి వెళ్ళంటే ఆరోగ్యశ్రీని అపహాస్యం చేసినటువంటి చరిత్ర పది సంవత్సరాల కాలంలో. కానీ ఈరోజు మనం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీని రెండు లక్షల నుండి పది లక్షలకు పెంచినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి, పెద్దలు రేవంత్ రెడ్డి గారి. అంతేకాదు, అన్నిటికంటే ముఖ్యంగా రైతాంగం అన్ని రంగాల్లో కొట్టిమిట్టాడుతున్నప్పుడు సాక్షాత్తు పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ అన్న పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ఇవాళ సగర్వంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తున్నటువంటి పరిస్థితి. అయినను ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీలో ఇంకొంతమందికి సాంకేతిక కారణాల ద్వారా రాలే, వాటిని కూడా వెంటనే ఈరోజు అగ్రికల్చర్ ఆఫీసర్లకు మెసేజ్లు వచ్చినాయి. గ్రామ గ్రామాన తిరిగి ఎవరికైతే ఇంకా రెండు లక్షల రూపాయలకు రాలేవో వాళ్ళకి సంబంధించి ఇంటర్నెట్ డీటెయిల్స్ పంపిస్తే వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు చేయడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక పక్క ఇది నడుస్తుంటే మరొక పక్క బోనస్ విషయంలో ముప్పై రోజులు కళ్ళబొల్లి మాటలతో రైతాంగాన్ని ఆందోళన గురి చేస్తే చాలామంది రైతులు ఈ బోనస్ వచ్చేది లేదు సచ్చేది లేదని టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ మాటలు నమ్మి పాపం దళారులకు ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకున్నటువంటి పరిస్థితిని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో జరిగిందనే విషయం పత్రికా సోదరులుగా మీకు కానీ జిల్లా ప్రజలకు కానీ తెలియని విషయం కాదు. కానీ ఈరోజు టెన్షన్గా సన్నాలకు బోనస్ వేస్తుంటే ఆ రైతు కళ్ళల్లో ఆనందం చూస్తుంది. కానీ ఈ దుర్మార్గులు చేసిన ఈ పాపానికి పాపం అమ్ముకున్నటువంటి రైతులు ఇలా అన్నమో రామచంద్రాన్ని ఎవరిని అడగాలనో తెలియక మమ్మల్ని ప్రశ్నించలేక వాళ్ళని నిలదీయలేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని కూడా మీరు ఈరోజు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈ జిల్లా రైతాంగానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటా ముందుకెళ్తున్నాడు. ఇందులో ఎవరైనా మీకు తప్పుడు సమాచారాన్ని కానీ తప్పుడు ఆలోచనలు రేకెత్తిస్తే దయచేసి రైతు సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, వారి మాటలు నమ్మకండి. నిన్ననే అనౌన్స్ చేసిండు, సంక్రాంతి నుండి రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, వాస్తవానికి మనము కేసీఆర్ చేసిన అప్పులు చూసుకొని మాత్రమే మనం ఈ హామీలను ఇవ్వడం జరిగింది. ఆ అప్పులను ఎట్లన్నా కడుతూ ఈ హామీలు ఇవ్వగలమని ఒక నమ్మకంతో చేస్తే నిజానికి ఏడు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చిన కేసీఆర్ తెలియని విషయం ఏంటంటే, మాజీ ఎమ్మెల్యేలందరినీ ఈ సందర్భంగా నేను సవాలు విసురుతున్నాం. మేము మీకు దమ్ము ధైర్యం ఉంటే పది సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ, మీరు అమలు చేసినటువంటి హామీలన్నీ, మరి మేము సంవత్సరం కాలంలో మేము ఇచ్చిన హామీలన్నీ అమలు చేసిన ఎన్నో మేము చర్చకు రాడంటే మీరు దొంగలా పారిపోతున్నారు. వారం రోజులుగా దినం ప్రతిరోజు చెప్తున్నాం, మేము తప్పు చేసినంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే చర్చలకు రమ్మంటే ఎక్కడో అక్కడ పారిపోయి హైదరాబాద్లో అంటున్నారు తప్ప చర్చలకు నిజామాబాద్కు రావడం లేదు. మరి ఇందులో ఎంత గట్స్ ఉండాలా? మేము ఇచ్చిన ఆరు హామీల్లో ఇప్పటికే ఎనభై శాతము హామీలను నెరవేర్చి ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకున్న తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం అది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాలతో పాటు రాబోయే కాలంలో మరింత ఉత్సాహంగా ముందుకెళ్ళడానికి ఈ రాష్ట్రంలో ఉచితంగా బస్సు ఎక్కుతున్నటువంటి మహిళా సోదరుమణులు కావచ్చు, ఐదు వందల రూపాయల సిలిండర్లు తీసుకుంటున్నట్టు ఆడపడుచులు కావచ్చు, రైతు రైతు రుణమాఫీ, రైతు రైతు బోనసు, పంట బోనస్ తీసుకున్నటువంటి రైతాంగం కావచ్చు, ఉద్యోగంలోకి వచ్చినటువంటి ఉద్యోగస్తుల కుటుంబాలు కావచ్చు, మీరంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలవాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రలో ప్రజలు పడకుండా ఎక్కడికక్కడ ఖండించాల్సిందిగా జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తీసుకెళ్ళిపోవాలా?
శంకర్ దగ్గర. ఈరోజు ఈరోజు బడా Bimgal గ్రామంలో మా కాంగ్రెస్ కార్యకర్తలందరూ మరియు రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఐదు వందల బోనస్ మన రేవంత్ అన్న రైతులకు అందించినందుకు మా గ్రామం తరపున, మా కార్యకర్తల తరపున రేవంత్ అన్నకు ధన్యవాదాలు. ఇలానే కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని రేవంత్ అన్నకు ధన్యవాదాలు. మా కాంగ్రెస్ తరపున, బడా Bimgal కార్యకర్తల తరపున, రైతుల తరపున ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై సునీల్ అన్న, జై సునీల్ అన్న.
హలో, ఇప్పు ఇంతవరకు నలభై రెండు వేలు పడ్డాయి, ఇంకా ఎనభై వేలు పడతాయి. నాకు రైతు బంధు కన్నా ఇదే మంచి కొడుతున్నది, నాకు బోనసే మంచి కొడుతున్నది. అప్పుడు యాభై వేలు వస్తుండే, పన్నెండు పది ఎకరాలు యాభై వేలు వస్తుండే, దానికన్నా ఇప్పుడు లక్ష వస్తున్నాయి ఇంచుమించు. నేను లెక్క వేయలేను కాబట్టి ఇంచుమించు లక్ష వస్తున్నది, దానికన్నా ఇదే మంచి కొడుతున్నదని రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.